జై తెలంగాణ, జై తెలంగాణ. బిఆర్ఎస్ పార్టీ జిందాబాద్, బిఆర్ఎస్ పార్టీ జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి, తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి, తెలంగాణ తల్లిని అవగౌరవపరిచిన రేవంత్ రెడ్డి సీఎం, సీఎం.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, బీఆర్ఎస్ బీఆర్ఎస్ జై.
తెలంగాణ తల్లిని అవమానపరిచిన రేవంత్ రెడ్డి, తెలంగాణ తల్లిని అగౌరవపరిచిన రేవంత్ రెడ్డి.
సార్ చెప్పండి.
ఈరోజు వందలాది మందిని తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి పోరాటం చేసినటువంటి యువకులను చంపింది కాంగ్రెస్ పార్టీ. ఇలా వందలాది మంది అమరులైంది కేవలం ఒక సోనియా గాంధీ గారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల పది నాడు తెలంగాణ ఇస్తామని చెప్పి చిదంబరం గారితో ప్రకటించిన తర్వాత అదే నెల డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు రివర్స్లో తెలంగాణ గురించి రివర్స్ స్టెప్ తీసుకున్నటువంటి సందర్భంలో ఉద్యమకారులు ఎందరో మంది ఇక తెలంగాణ రాదు, తెలంగాణ రాలేక రాలేదు. మరి శ్రీకాంతాచారితోటి మొదలైతే వందలాది మంది చంపింది కాంగ్రెస్ పార్టీ. ఇలా మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ని, పచ్చి తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి గారు కరీంనగర్లో కేసీఆర్ గారి బహిరంగ సభకు వెళ్తే జనాల్ని ఎక్కడికక్కడ ఆపుతూ రౌడీలతో గుండాలతో తుపాకులు బట్టి బెదిరించింది రేవంత్ రెడ్డి ఆ సభకు వెళ్ళొద్దని చెప్పి. ఇలా రేవంత్ రెడ్డి గారు నిన్ను నేను ప్రశ్నిస్తున్న సూటిగా, అసలు ఇలా ఏదైతే మా అంబేద్కర్ గారి యొక్క సచివాలయం పేరుతోటి పెట్టుకున్నాం, అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టేటువంటి నైతిక హక్కు నీకు లేదు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఇవాళ మా తెలంగాణ తల్లి కావాలని చెప్పి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేస్తున్నాం. నీ పాపాల్ని అడిగేస్తున్నాం. నీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ అయితే వ్యతిరేకమని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఇలా పాలాభిషేకం చేస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా కార్యాలయంలో పాలాభిషేకం చేస్తున్నటువంటి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, పెద్దలు, సోదరులు, సోదరుమణులందరూ కూడా హాజరైనరు. మేము ఒకటే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆనాడు కేంద్రంలో యూపీఏ వన్, యూపీఏ టూ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆనాడు హైదరాబాదులో ఆనటువంటి అసెంబ్లీ కావచ్చు, సెక్రటరియట్ కావచ్చు, పదేళ్లు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండి ఆనాడు మీకు రాజీవ్ గాంధీ పేరు జ్ఞాపకం రాలేదా? రాజీవ్ గాంధీ గురించి ఎందుకు ఆ రోజు మీకు విగ్రహం పెట్టే సోయి రాలేదు? ఇలా మా కేసీఆర్ గారు అంబేద్కర్ విగ్రహం వంద ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో పెట్టడం, అంబేద్కర్ గారి పేరుతోటి సచివాలయం పేరు పెట్టడం, అమరవీరుల అమర జ్యోతి నిర్మాణం చేసుకున్నాం. అట్లా చేసుకుంటూ సందర్భంలో తెలంగాణ తల్లికి కూడా ఏదైతే సెక్రటరియట్లో సచివాలయంలో పెట్టాలనుకున్న జాగ మీద ఇలా మాకంటే ముందు పెట్టాలని చెప్పి మీ యూపీఏ వన్, యూపీఏ టూ ఉన్న రోజు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేంద్రం ఉన్న రోజు నీకు రాజీవ్ గాంధీ జ్ఞాపకం రాలే. కానీ ఇయ్యాల తెలంగాణ ద్రోహులైనటువంటి తెలంగాణ కొరకు వందలాది మంది విద్యార్థులను చంపింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే అసలు హక్కుందా? అందుకొరకు మేము దీనికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఐదేళ్ల తర్వాత, నాలుగున్నర నాలుగేళ్ల తర్వాత మా బీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా అప్పుడు నీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసి నీ గాంధీ భవన్లో పెడతామని చెప్తున్నాం. నీ గాంధీ భవన్లో పెడతామని చెప్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు, నువ్వు పచ్చి తెలంగాణ ద్రోహివి. తెలంగాణ అమరవీరులు ఎందరో మంది ఇలా మీ వల్ల చచ్చిపోయినరు. మీరు పదేళ్ళు రాష్ట్రంలో కేంద్రం నాడు పెట్టకుండా ఇప్పుడు మీరు మా కేసీఆర్ గారు పెడతాడు అనుకునే సమయంలో జాగా చూసుకొని మరి ఇలా నువ్వు పెడుతున్నావంటే ఇది తెలంగాణ ప్రజలకు మోసం చేస్తున్నావు, తెలంగాణ ప్రజలకు అవమానం జరుగుతుంది, తెలంగాణ తల్లికి అవమానం జరుగుతున్నావు. కాబట్టి ఖచ్చితంగా ఇలా మా నిరసన కార్యక్రమం ఈ రకంగా తెలుపుతున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోగురామన్న గారి నాయకత్వం.